ఒక సెక్షన్ అయినా థర్టీ టెన్త్ ఇంకో సెక్షన్ తీసుకురమ్మని లోపల.
రే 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 సన్నగా. రే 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 సన్నగా.
అంత ఆడికి పోయి వెళ్ళిపోయి మూతికాడికి వెనక్కి పెట్టద్దు చేతుల. చెప్పేది వెనక మనుషులు లేరా? ఆడికి పోయి పెట్టాలి.
వెజిటబుల్ రైస్, ఎగ్స్ స్మెల్ వస్తున్నాయి. సార్ వింటున్నారా? మీరు వింటున్నారా? వేస్తున్నాయి, అన్నం ఉడకట్లేదు, ఆ పిల్లలకు కడుపు నొప్పి వస్తుంది. మీరు ఏం చేస్తున్నారు? నాలుగు వందల పదహారు మంది ఉన్న ఈ స్కూల్లో.
చెప్పురా, ఏయ్ చెప్పు చెప్పు చెప్పు. లో రత్నమనా, అందరు ఇట్టున్నాం కదా, ఇటు వచ్చేస్తే బాగుంటుంది కదా, మా మొగాల్లో పడతా.
పిల్లకాయలకు వంట తెలియదు, పిల్లకాయలు చెప్తే చేయాలి. పిల్లకాయలు తినే విధంగా చేయండి, సరేనా? లేకపోతే మార్చేస్తాను వంట, సరేనా?
రాండి సరేనా? ఇక్కడ లెక్కకి వాటర్ ప్లాంట్ కావాలన్నారు. ఎంతమంది పిల్లలు ఉన్నారు అంటే నాలుగు వందల పదహారు అన్నారు. ఈ రోజు రెండు వందల ఎనభై మంది ఏమో వచ్చున్నారు, ముప్పై మంది ఏమో వచ్చారు, టూ ఎయిటీ త్రీ వచ్చారు, టూ not eight ఫుడ్లు ఇచ్చున్నారు. సగం మంది పిల్లలు ఇంటి నుంచి తెచ్చుకుంటున్నారు. దాంట్లో భోజనం రెండు రోజులు వెజ్ బిర్యానీ పెడుతున్నారు. అసలు రైస్ ఉడకట్లేదంట. అన్నంలో మొత్తం పీసులు వస్తున్నాయి. చిక్కీలు ఎక్స్పైరీ డేట్లు ఇస్తున్నారు, దాంట్లో పురుగులు ఉంటున్నాయంట. అవునా? అదిగో ఈరోజు యాక్చువల్గా ఇక్కడ దామరమడుగు జెడ్పీ హై స్కూల్ కి సడన్ విజిట్ కి రావడం జరిగింది. భోజనం, పిల్లలు భోజనం పరిశీలి మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ పరిశీలించడానికి కోసమని వచ్చాను. సో ఇక్కడ టీచర్స్ తో మాట్లాడడం జరిగింది. అలాగే పిల్లల్ని కూడా వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవడం జరిగింది. ఈ పిల్లలు వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ ని నేను ఇక్కడ ఉన్న స్టాఫ్ తో కూడా మాట్లాడాను. దాన్ని రెక్టిఫై చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ స్కూల్లో స్ట్రెంత్ నాలుగు వందల పదహారు మంది ఉన్నారని చెప్పారు. కానీ ఇక్కడ ఈ రోజు ప్రజెంట్ చూస్తే రెండు వందల ఎనభై మంది, అంతేనా, రెండు వందల ఎనభై మూడు మంది వచ్చున్నారు. సో దానికి కారణాలు అడగడం జరిగింది, ఎందువల్ల తక్కువ స్ట్రెంత్ ఉన్నారని చెప్పి. అండ్ రాబోయే రోజుల్లో స్ట్రెంత్ కరెక్ట్ గా అందరినీ స్కూల్కి వచ్చే విధానంగా ఉపాధ్యాయులు కలిసి దానికోసం పనిచేయాలని, అదేవిధంగా వీళ్లకు మనం ఇచ్చే మిడ్ డే మీల్స్ మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు విద్యను గురించి ఎంతో ఉన్నతంగా ముందుకు అడుగులేస్తున్నారు. పిల్లల భవిష్యత్తు కోసం ఆయన తీసుకునే నిర్ణయాలు చాలా గొప్పగా ఉన్నాయి. దానికి అనుగుణంగా మనము లోకల్ గా విద్యా కమిటీ వేయడం జరిగింది. ఇక్కడున్న ఈ స్కూల్లో ఉన్న విద్యా కమిటీ మెంబర్స్ అందరికీ నేను ఒకటే కోరుకుంటున్నాను, మీరు టీచర్స్ తో కలిసి పిల్లలతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో ఆ సమస్యలను తీర్చడానికే విద్యా కమిటీ అనేది ఇక్కడ ఉండేది. కాబట్టి ఈ పిల్లల్లో ఈ ఈ స్కూల్లో ఉన్న పిల్లల పేరెంట్స్ కూడా విద్యా కమిటీల్లో మెంబర్లుగా చేశాం. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తే అందరు పిల్లలు మీ బిడ్డలు అనుకొని వీళ్ళ భవిష్యత్తు కోసం మీరు పనిచేయాలని చెప్పి నేను విద్యా కమిటీని అదే విధంగా ఇక్కడున్న స్టాఫ్ ని అందరినీ కూడా కోరుతున్నాను. సో నెక్స్ట్ విజిట్ నేను వచ్చేటప్పటికి ఇది ఈ స్కూల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను మీకు అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. పిల్లలకి మంచి ఆహారం ఇవ్వాలని మన ప్రభుత్వం ఎంత తాపత్రయపడుతుందో chandrababu naidu గారు, లోకేష్ బాబు వాళ్ళు కంటున్న కలలు భావి పౌరు పౌరుల కోసం, విద్యార్థుల కోసం ఒక పక్క విద్య, ఇంకొక పక్క వాళ్ళకి బలమైన ఆహారం అందించాలని మనం ఏ రకంగా అయితే ముందుకెళ్తున్నామో అదంతా కూడా దాంట్లో ఇనిషియేటివ్ తీసుకొని స్కూల్ టీచర్స్ కానీ, కమిటీ సభ్యులు కానీ అందరూ పనిచేయాలని చెప్పి లోకల్ లీడర్స్ కానీ అందరూ దీంట్లో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటున్నాను.